నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శివయోగి సిస్లా Jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి సార్.
ఆయుష్మతి భవ.
కోరిక అనేది సర్వసాధారణమై ఎవరికైనా కోరిక ఉంటుంది, కానీ కోరిక ధర్మబద్ధమా కాదా అనేదే మ్యాటర్. ధర్మబద్ధమైనటువంటి కోరిక ఖచ్చితంగా అది మనకి ఉపయుక్తమయ్యేది, లేకపోతే సమంజసంగానే అడుగుతున్నాడు వీడు అని అనుకుంటే ఈశ్వరుడు ఖచ్చితంగా ఆ కోరికను తీరుస్తాడు. అయితే నాకు ఒక చిత్రమైన సందేహం అనిపిస్తూ వస్తూ ఉంటుంది. మనకి ఆల్రెడీ రాసున్నది మనం కోరుకుంటామా, లేకపోతే కోరుకున్నాక ఈశ్వరుడు ప్రసాదిస్తాడా అనేది డెఫినెట్ గా ఒక చిన్న కన్ఫ్యూజన్. ఎందుకంటే బ్రహ్మ ఆల్రెడీ రాసేసి పంపించేశాడు అని అంటారు కదా.
అవును,
బ్రహ్మ రాసేసాడు అనిపించినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఆల్రెడీ ఉన్నదే మనం కోరుకుంటాం, గట్టిగా కోరుకుంటాం, తీరుతుంది.
అంతే, అంతే. తీరకపోవడానికి కారణాలు ఉంటాయి కానీ తీరడానికి ఆల్రెడీ రాసున్నదే జరుగుతుంది.
యా యా డెఫినెట్.
ఎందుకంటే బుద్ధి కర్మానుసారిణి, మనకు జరిగే ఏ కర్మ ఉందో ఆ రకంగానే బుద్ధి పుడుతుంది మనకి.
సరేనా, Correct correct.
So
తీరట్లేదు అని అంటే డెఫినెట్ గా నెపాన్ని చాలా గట్టిగా వేస్తారు ఈశ్వరుడి మీద. ఎన్ని పూజలు చేశాము, ఈయన మాత్రం నా కోరిక తీర్చట్లేదు, ఏదో ఉంది బ్యాడ్ ఉందో లేకపోతే అది నీకు కరెక్ట్ కాదు అన్నది అర్థం చేసుకుంటే హ్యాపీ. బట్ కాదండి, మా కోరిక నెరవేరాలి, చెప్పండి ఇప్పుడు ఇదంతా ఎందుకు అన్నా అనొచ్చు. చెప్పండి సార్, ఏదైనా ఉందా కోరిక నెరవేర్చుకోవడానికి ప్రత్యామ్నాయం?
బోల్డన్ని ఉన్నాయి. మన సనాతన ధర్మంలో మన పెద్దవాళ్ళు, మన మునులు, ఋషులు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు చెప్పారు. ఏంటి? సో బోల్డన్ని ఉంటాయి. కాకపోతే మనం కోరుకునేది కూడా అది ధర్మబద్ధమై న్యాయంగా ఉండాలి. ఏంటి?
అంతే.
నేను అంబానీ అయిపోవాలంటే అయిపోతామా? అవ్వం కదా.
అవును కదా.
ఏంటి?
మన మైండ్ యాక్సెప్ట్ చేస్తోంది అనేది కూడా చూసుకో.
భగవంతుడా నాకు సొంత ఇల్లు ఉండాలి అనుకోవటం తప్పులేదు.
సమంజసమైనటువంటి కోరిక.
భగవంతుడా నేను స్కూటర్ మీద తిరగలేకపోతున్నాను, బైక్ మీద తిరగలేకపోతున్నాను, ఒక కారు కొనుక్కోవాలనుకోవడం తప్పులేదు.
కరెక్ట్
సో అలా ధర్మబద్ధమైన కోరికలు ఏవైనా కూడా మనం నెరవేర్చు. ఈ ఫ్యాన్తో పడలేకపోతున్నాం ఎండాకాలం, నాకు ఏసీ ఉండాలి భగవంతుడా అని కోరుకోవచ్చు, తప్పులేదు.
కరెక్ట్.
లేదా నా పిల్లలు బాగా చదువుకోవాలని కోరుకోవచ్చు, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి భగవంతుడా అని కోరుకోవచ్చు, కోరుకోవాలి.
కోరుకుంటారు కూడా, కోరుకోవాలి. యా,
కానీ జరుగుతుందా జరగదా అనేది మన హానెస్ట్ని బట్టి, మన సిన్సియారిటీని బట్టి దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మా అబ్బాయికి మంచి పెళ్ళి అవ్వాలని, మా ఇంటికి మంచి కోడలు రావాలని, వచ్చిన కోడలు మమ్మల్ని కూతురులా చూసుకోవాలని రకరకాల కోరికలు.
కూతుర్లో చూసుకోవాలంటే మీరు ముందు తల్లిదండ్రులు అవ్వాలి.
మీరు కూడా తల్లిదండ్రులు అవ్వాలి కదా.
మీరు తల్లిదండ్రులు అవుతే అది కూతురు అవుతుంది.
అది ఏంటి?
నేను అత్తలానే ఉంటా, నా కూతురు అవ్వాలంటే ఎట్లా సాధ్యపడుతుంది?
సో ఇదే తెలియని లాజిక్ అసలు.
యాహ్!
అత్త ఒకింటి కోడలే అని అంటారు.
యాహ్!
తను అత్తగారి దగ్గర ఉన్నప్పుడేమో అత్తగారు చేసే పనులకు బాధపడుతుంది.
<chuckles>
తాను అత్తగారు అయిన తర్వాత మటుకు ఇంకో పిల్ల మనసు తెలుసుకోకుండా బాధ పెడుతుంటారు.
యాహ్! యాహ్!
ఈ కొన్ని ఏదేమైనప్పటికీ మనసులో కోరిక ఏదన్నా బలంగా ఉంది, ఇల్లు కట్టుకోవాలనో, కారు కొనుక్కోవాలనో, లేకపోతే అమ్మాయి పెళ్ళి మంచి సంబంధం రావాలనో, లేకపోతే ఆ అబ్బాయికి మంచి సంబంధం రావాలనో, లేకపోతే వాళ్ళ వంశాభివృద్ధి జరిగి సంతానం కలగాలనో ఏదైనా కోరిక ఉంటే కనుక, ఒక కోరిక మీకు ఉంది అంటే ఒక 41 రోజులు గోధుమ పిండి పంచదార కలిపిన మిశ్రమాన్ని చీమలకి ఆహారంగా వేయాలి.
ఏంటో సార్ చిత్రమైన వాళ్ళు మా ఆడవాళ్ళు. ఓకే. ఏ రోజు మొదలు పెట్టమంటారు?
ఎప్పుడైనా మొదలు పెట్టచ్చు.
ఎప్పుడైనా.
శనివారం నాడు మొదలు పెట్టడం మంచిది.
ఓకే. గోధుమ పిండి, పంచదార.
పంచదార అంతే, సింపుల్, ఇంకేం కలపద్దు అందులో.
ఎర్ర చీమలా నల్ల చీమలా అన్న డౌట్ వస్తుంది.
మీరు వెయ్యండి, ఏ చీమలు తింటాయో ఆ చీమలు వస్తాయి.
మీకెందుకు, ఏ చీమైనా తిననివ్వండి.
ఏదన్నా తినివ్వండి.
<laughs>
ఎర్ర చీమరా ఎర్ర చీమరా అంటే వస్తుందా ఏంటి? మనకి ఏది రాసిందో ఆ చీమలు వచ్చి తింటాయి.
రాదు. రైట్.
తర్వాత మన పదార్థం ఏ జీవికి ప్రాప్తం ఉందో ఆ జీవులు తింటాయి.
కరెక్ట్. కరెక్ట్.
కనుక మీరు సిన్సియర్గా గోధుమ పిండి పంచదార కలిపిన మిశ్రమాన్ని చీమలకి ఆహారంగా తినిపించడం ద్వారా మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుంది. ఒక 41 రోజులు చేసి చూడండి, తప్పకుండా నెరవేరుతుంది. అలాగే ఎర్రని వస్త్రం శనివారం నాడు ఆంజనేయ స్వామికి సమర్పించి ఆయనకి సింధూర లేపన సేవ చేయించాలి శనివారం నాడు. ఇట్లా 8 శనివారాలు చేస్తే
పంచలాగా సమర్పించమంటారా?
అంతే. వస్త్రం అంటే
అదే చిన్న బట్ట ముక్కేమో. కాదు.
ఏం చేసుకోవాలంటాడు ఆయన.
<laughs>
అంటే మీరు ఇచ్చే వస్తువు ఉపయోగపడాలి. నేను చాలామంది మనుషుల్లో కూడా ఫంక్షన్స్లో కూడా ఏదో శాస్త్రానికి పెట్టాలి కదా అని ఒక బ్రాహ్మడికి ఏదన్నా ఇవ్వాలన్నా, లేకపోతే ఎవరికన్నా గెస్ట్లకి ఏదన్నా వీళ్ళు మన ఇంటికి వచ్చారు ఇవ్వాలని అంటే ఇవ్వాలి కాబట్టి రూల్ ఉంది కాబట్టి ఓ టవలు తుండుగుడ్డు ఇలాంటివి పెడుతుంటారు.
<laughs> యాహ్! అవును. మీరు ఇందాక అన్నట్టుగా అలాంటి తుండుగుడ్డలు కౌపినానికి కూడా పనిచేయవు.
పనిచేయవు, ఏంటి తుడుచుకోవడానికి తప్ప.
గ్యాస్ స్టవ్ దగ్గర తుడుచుకోవడానికి తప్ప. <laughs>
ఏంటి ఉపయోగించుకోవచ్చులేండి, ఎట్లయినా ఉపయోగించుకోవచ్చు దాన్ని.
ఎలా అయినా
ఏంటి మనం వేస్ట్ చేయమనుకోండి, కానీ పనికొచ్చే విధంగా ఉండాలి.
<chuckles> యాహ్!
ఒకళ్ళకి పెట్టేటప్పుడు ఏదైనా సరే అందులో భగవంతుడికి పెట్టేటప్పుడు మరీ అప్రమత్తంగా, అది ఆయన చూస్తే ఆయన కూడా ఇప్పుడు నువ్వు ఆయనకి పనికిరాని వస్త్రం పెడితే ఆయన కూడా మనకు పనికిరాని ఇల్లే ఇస్తాడు.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
బొమ్మిల్లు కొనుక్కొని దీంతో తృప్తి పడరా అంటాడు.
<laughs> కరెక్ట్.
ఏంటి అందుకని 8 శనివారాలు స్వామికి ఎర్రని వస్త్రాలు సమర్పించి
కరెక్ట్. హ్మ్. ఓహ్! 8 సార్లు గూడానా? హ్మ్. హ్మ్.
సింధూర లేపన సేవ చేయించాలి. చేస్తే మనసులో కోరిక ఏదున్నా దానికి తప్పకుండా నెరవేరే అవకాశం ఉంటుంది. స్వామికి ఈ ఎర్రని వస్త్రము సింధూర లేపనం చేయించి 108 తమలపాకులతో అష్టోత్తర శతనామార్చన కనుక చేయిస్తే తప్పకుండా వీళ్ళ మనసులో అనుకున్న కోరిక అది ఏదైనా సరే మీరు మనస్ఫూర్తిగా చేస్తే తప్పకుండా అది నెరవేరుతుంది.
అద్భుతం సార్. డెఫినెట్ గా కోరికను నెరవేర్చుకునే క్రమంలో ఒకవేళ నిజంగానే మన తలరాతలో ఉన్నప్పటికీ కొన్ని కొన్ని బ్లాకేజెస్ ఉంటాయి అంతే కదా సార్. ఆ బ్లాకేజెస్ ఆ కోరికను నెరవేర్చనీయకుండా లేకపోతే ఆలస్యం చేయటం ఇట్లాంటివి ఏవో ఉంటాయి కాబట్టి డెఫినెట్ గా మీరు చెప్పినటువంటి పద్ధతిని అనుసరించి వాళ్ళ వాళ్ళ ధర్మబద్ధమైన కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను.
నాకు తెలిసినంత వరకు ఈ బ్లాకేజెస్ అనేది నేమ్ ద్వారానే వస్తుంది.
అవునా?
నేమ్లో ఉన్న నెంబర్ ద్వారానే వస్తుంది. ఆ నెంబర్ ద్వారా మనకి రాసున్న యోగాన్ని కూడా తప్పించి అది మన జీవితంలోకి రాకుండా చేస్తుంది. అందుకని పేరు ప్రధానమైనది. పేరులో ఉన్న సంఖ్యాబలం చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది.
నిర్వహిస్తుంది.
భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఏం జరుగుతుందంటే, ఒకవేళ పేరులో ప్రాబ్లం ఉంటే అది మన బుద్ధికి ప్రచోదనం చేస్తాడు ఆయన. అరే అది దాంట్లో నీకు అది అడ్డుపడుతుంది, దాన్ని సరి చేయించుకోరా పోయి అని ఆ బుద్ధి పనిచేసేటట్టుగా చేస్తాడు.
చూడు,
లేనట్టయితే ఇవన్నీ చెప్తుంటారు, ఇవన్నీ ఒక్కోళ్ళు ఒక్కోటి చెప్తారు, ఒక్కోళ్ళు ఒక్కో రెమెడీ చెప్తారు, ఎన్ని చేస్తామని అనుకుంటాడు.
ఏది చేయాలి ఎన్ని చేస్తాం, ఈ రెండు ఉంటాయి అక్క చెల్లెళ్ళ.
ఇవి రెండు ఉంటాయి. అందుకని భగవంతుడిని ప్రార్థించడం వల్ల జరిగేది ఏంటంటే మన బుద్ధి ప్రచోదనం అవుతుంది. ఆ ప్రచోదనం అవడం వల్ల మనం ఏం చేయాలని నెక్స్ట్ స్టెప్ ఏంటనేది చేయడం ద్వారా ఆ లాక్ విడిపోతుంది, ఆ బ్లాకేజెస్ క్లియర్ అవుతాయి.
కరెక్ట్ కరెక్ట్.
ఏంటి అందుకని 8 శనివారాలు స్వామికి ఎర్రని వస్త్రాలు సమర్పించి
8 సార్లు కూడానా?
సింధూర లేపన సేవ చేయించాలి. చేస్తే మనసులో కోరిక ఏదున్నా
సార్ మీరు చెప్పినటువంటి పద్ధతిని అనుసరించి వాళ్ళ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
ఆయుష్మతి భవ.